పంతొమ్మిది వందల నలభై ఏళ్ళ మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకుల చేతులకు దేశం పోయినాక కూడా మిత్రులారా యాభై అరవై ఏళ్ళ వాళ్ళు మనని ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ ఇయర్స్ మనని మనని పాలించిన ఏ ఒక్క నాడు కూడా రామమందిరం కట్టాలని కానీ ఆ ఇటుకని తీసి పెట్టాలని ఏ ఒక్క నాడు కూడా కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేయలేదు మరి మనం చూసుకున్నట్టయితే పంతొమ్మిది వందల ఎనభైల నైన్టీన్ ఎయిటీల బీజేపీ పార్టీ ఫస్ట్ ఇనిషియేటివ్ తీసుకుంది ఖచ్చితంగా మాకు రామ మందిరం కట్టుకోవాలని చెప్పి ఆడికేళ్ళు చూసుకున్నట్టయితే పంతొమ్మిది వందల తొంభైల మిత్రులారా ఈ ఘట్టం మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి పంతొమ్మిది వందల తొంభైల ఎల్కే ఆద్వాణి గారు డైనమిక్ డెసిషన్ తీసుకున్నారు ఆ రోజు ఆ రోజు కళ్యాణ్ సింగ్ గారిని అశోక్ సింఘల్ గారు రత్నంబరి దేవి గారు మరియు ఉమాభారతి ఇట్లాంటి పెద్ద పెద్ద నాయకులని బజరంగ్ దళని వీహెచ్పిని అంత ఒక తా ఒక తాటికి తీసుకొచ్చి కొన్ని లక్షల మంది హిందువులను యునైట్ చేసి మరి మార్చ్ చేసిపోయి అయో అయోధ్యకు పోయి ఆ బాబ్రీ మసీద్ను గుద్దు గుద్దుతే సగం నీలమట్టమైంది కొంత భాగం నీలమట్టమైంది అది మరి అది మనం మొదటి విజయం మిత్రులారా రామ్మందిష్యుల గట్టిగా సప్పట్లు కొట్టాలి దానికోసం మనం ఇప్పుడు మరి ఆనాడు నుంచి చూసుకున్నట్టయితే పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి ముప్పై రెండేళ్ళు మళ్ళా సుదీర్ఘ పోరాటం మన వాళ్ళు బీజేపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మరి బీజేపీ తరఫున న్యాయవాదులు వాళ్ళకు కావాల్సిన జియో ఆర్కియాలజికల్ ప్రూఫ్స్ హిస్టరీ ప్రూఫ్స్ అన్నీ సబ్మిట్ చేసి సుప్రీంకోర్టు రెండు వేల పంతొమ్మిదిలో మనకు అనుకూలంగా రామ మందిరం కట్టుకునే మనకి పర్మిషన్ ఇవ్వడం తీర్పునివ్వడం జరిగింది మరి మనకెట్లు ఇచ్చిర్రో వాళ్ళకి కూడా ఒక ఐదు ఎకరాలు మీరు కూడా మసీదు కట్టుకునే కట్టుకోమని వాళ్ళకి కూడా తీర్పునిచ్చింది మనం చూసుకున్నట్టయితే ఈ ముప్పై ఏళ్ళల్లో కూడా మిత్రులారా ముప్పై ఏళ్ళల్లో కాంగ్రెస్ పార్టీ అడుగు అడుగున అడ్డు కట్టేస్తే ఉన్నది కపిల్ సిబాల్ అనే అడ్వకేట్ని పెట్టి కపిల్ సిబాల్ ఎవరో కాదు ఎక్స్ రాజ్యసభ ఎంపీ కాంగ్రెస్కి తనని అడ్వకేట్గా పెట్టి ప్రతి స్టెప్లో ఎట్లాంటి అనైతిక పొత్తులు పెట్టుకుందంటే మీరు ఓట్లు దండుకొని ఏమైనా చేసుకొని మేము క్షమిస్తుటిమి కానీ మా రామ మందిరాన్ని ఆపడానికి మా రామ మందిరాన్ని ఆపడానికి మీరు ఎంఐఎం లాంటి రజాకారుల నుంచి పుట్టిన పార్టీతో పొత్తులు పెట్టుకున్నారు మీ మిత్రులారా జాగ్రత్త వినండి వాళ్ళంతా గుమ్ముగూడి ఫారెన్ ఫండెడ్ ఆర్గనైజేషన్స్ బయటికేళ్ళు కూడా వీళ్ళకి డబ్బులు వచ్చినాయి వీళ్ళంతా గుమ్ముగూడి రామ మందిరాన్ని అడుగు అడుగున వీళ్ళు ఆపడం జరిగింది మిత్రులారా మరి ఎన్ని చేసిరు వీళ్ళంటే కుదిరితే రాజకీయాలతోని లేకపోతే మత కలహాలు పెట్టాలి లేకపోతే న్యాయవాదులను పెట్టాలి ఎట్ల కుదురుతట్ల వాళ్ళు రామ మందిర నిర్మాణాన్ని ఆపుకుంటా ముప్పై కాదు ఐదు వందల ఏళ్ళ నుంచి కూడా ఇదే తరహా నడుస్తున్నది మరి ఈ సందర్భంలో ఇంత గొప్ప విజయం సాధించిన బీజేపీ నాయకులకు కానీ ఆనాడు యూనిటీలో పనిచేసిన విహెచ్పి వాళ్ళకు కానీ కర సేవకులకు సేవకులకు కానీ ఆనాటి నాయకులకు కానీ ఏ ఒక్క వ్యక్తికైనా సరే ఒక పేపర్ అందించిన వ్యక్తి అయినా సరే ఒక ఛాయ్ అందించిన వ్యక్తి అయినా సరే రామ మందిర్ నిర్మాణం ఇష్యూల లేకపోతే ఒక ఉత్త సహాయం చేసినా సరే ప్రతి ఒక్కరికి కూడా ఈ కృష్ణ ధర్మ పరిషత్ ద్వారా హిందూ సోదరుం తరఫున నేను రెండు చేతులు జోడించి పాదాభివందనాలు చేస్తున్న మిత్రులారా